అందరికీ నమస్కారం. Welcome to Nimmana's Kitchen. ఈరోజు వీడియోలో అస్సలు ఎండతో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా చాలా ఈజీగా ఈ పచ్చడిని చేసుకోవచ్చు. మరి ఈ పచ్చడి చేసుకోవటానికి టమాటాల్ని నీట్గా క్లీన్ చేసుకొని తర్వాత తేమ లేకుండా ఒక పొడి క్లాత్తో తుడిచేయాలి. ఇలా నీట్గా తుడిచిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, లేదా వెజిటేబుల్ కట్టర్లో వేసి కూడా కట్ చేసుకోవచ్చు. మీరు మిక్సీ చేయొచ్చా అని అడగచ్చు, కానీ మిక్సీ చేస్తే పచ్చడి టేస్ట్ అనేది అంత బాగోదు. మనం టమాటా పచ్చడి తింటున్నప్పుడు టమాటా ముక్కలు కాస్త తగులుతూ ఉంటేనే ఆ రుచి బాగుంటుంది. కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత అడుగు మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని అందులో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను. ఒక కేజీ టమాటాలకి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేశాను. తర్వాత రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతుల్ని వేసి ఇవి కాస్త చిటపట్లాడాక పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఏడెనిమిది ఎండుమిరపకాయ చీలికల్ని వేసి ఇవి కాస్త వేగనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ ఇంగువ వేసి శనగపప్పు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, మూడు రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి త్రీ టు ఫోర్ మినిట్స్ టమాటాల్ని కాస్త మగ్గనివ్వాలి. తర్వాత రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు, రుచికి తగ్గ కల్లుప్పుని వేసుకోండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి కల్లుప్పునే వాడండి, నున్నుప్పు కన్నా కల్లుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూతను పెట్టి లో ఫ్లేమ్లో టమాటాలు దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టమాటాలన్నీ మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పొడి కారంని వేసి టూ టు త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. కారం మీ రుచికి తగ్గ అడ్జస్ట్ చేసుకోండి. ఎప్పుడైనా పచ్చళ్ళకి కారం దించే ముందు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారాక ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడి బయట పెడితే పది నుండి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మోటివేషనే కాదు అండ్ చాలా మందికి నా వీడియో కూడా రీచ్ అవుతుంది. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.